Hello hi friends, welcome back to my channel. ఈరోజు వెరైటీ వంటతో మీ ముందుకు వచ్చానండి. ఇదేంటంటే టమాటో ఆనియన్ పాలకూర కర్రీ. చాలా హెల్దీ అండి, చాలా బాగుంటుంది కర్రీ. అందరూ పాలకూర టమాటా తింటే కిడ్నీలో రాళ్ళు వస్తాయని అంటారు కదా, అవన్నీ అబద్ధాలండి. మన నీళ్ళు సరిగా తాగకపోతేనే కిడ్నీలో రాళ్ళు వస్తాయని చాలామంది సజెస్ట్ చేశారు. పాలకూర టమాటా తింటే కిడ్నీలో రాళ్ళు రావు. నేను ఎప్పుడు చేసుకొనే తింటాము. ఈ వీడియో మీకు చాలామంది ఇలా వండుకొని తింటే కిడ్నీలో రాళ్ళు వస్తాయని అపోహ పడుతూ ఉంటారు. అవన్నీ అబద్ధాలండి. మన నీళ్ళు సరిగా తాగకపోతే, టయానికి తినకపోతేనే అలాంటి కిడ్నీలో రాళ్ళు వస్తాయని డాక్టర్స్ కూడా చెప్తారు. నీళ్ళు బాగా తాగాలి. మనం ఈ కర్రీ ఆ కర్రీ తింటే ఏమి కిడ్నీలో రాళ్ళు ఉండవు. నేను అన్నంలో కూడా కలిపి తిని చూపిస్తున్నాను, మీరు కూడా చూడొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా టేస్టీగా కూడా వచ్చింది. దీనికి కావాల్సినవి పాలకూర నేను నీట్గా కడుక్కొని సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక 4 టమాటాలు తీసుకున్నా. ఒక 4 టమాటాలు తీసుకొని ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక 2 ఆనియన్ తీసుకున్నాను. ఇవే అండి. దీంతోనే మనం రుచిగా పాలకూర టమాటా కర్రీ చేసుకుందాము. చాలా టేస్టీగా వస్తుంది. ఒక 5-6 టేబుల్ స్పూన్ నూనె తీసుకోవాలి. మినప్పప్పు జీలకర్ర తీసుకోవాలి తాలింపు. ఇవి వేగాక పచ్చిమిర్చి తీసుకోవాలి. నేను ఇందాక చూపించినాను కదా, ఒక 4 పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇంకా ఆనియన్ కూడా తీసుకోవాలి. నేను చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ తీసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా వస్తుంది, చాలా టేస్టీ కూడా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నచ్చితే కాదు, చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ తొందరగా ఆనియన్స్ మగ్గిపోతాయని ఆనియన్స్లోనే సాల్ట్ వేస్తారు. నేను చాలామందికి తెలుసు అనుకుంటా. ఇక తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక అల్లం పేస్ట్ వేసుకోవాలి. మనం వెల్లుల్లి కూడా దంచి వేసుకోవచ్చు. నేను అది వేయలేదు. నేను కర్రీలాగా చేశాను కదా, అందుకనే అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. బ్రౌన్ కలర్ ఆనియన్ కూడా మరీ బ్రౌన్ కాదు, మరీ ఇది కాదు, మీడియంలా ఉండేటట్టు చూసుకోవాలి. అలా అయితేనే కర్రీ చాలా టేస్ట్గా వస్తుంది. ఈ కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇవి ఆనియన్స్ వేగాయి కదా, ఇప్పుడు టమాటాలు తీసుకుందాము. టమాటాలు కూడా బాగా మగ్గనివ్వాలి. మగ్గితేనే టేస్ట్ అనేది వస్తుంది. ఇలా కలుపుతూనే ఉండాలి మధ్య మధ్యలో.
50% దాకా మగ్గిపోయాయి కర్రీసు. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, కింద మాడిపోకుండా చూసుకోండి. చాలా టేస్టీగా వస్తుంది కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నేను కొంచెం తీసి చూపిస్తున్నాను. ఇలా మగ్గిపోవాలి. ఇంకా కాకపోతే ఇంకా కూడా మగ్గనివ్వాలి. మనం పాలకూర వేస్తాం కదా, అందులో నుంచి నీళ్ళు వస్తాయి కదా, దాంతోనే ఉడికిపోతుందని నేను ఇలా చూపించాను. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసుకున్న పాలకూర వేసుకొని మగ్గనివ్వాలి చాలాసేపు. ఆ నీళ్ళు పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి ఒకసారి. చాలా టేస్టీగా వస్తుందండి. ఆ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఎలాంటి వంటలు కావాలన్నా కామెంట్ చేయండి. నేను ముగ్గులు కూడా వేస్తా. చాలా వెరైటీస్ ఉన్నాయి ఆ ఛానల్లో. వీడియోస్ కూడా చాలా వెరైటీస్గా ఉన్నాయి. అన్ని రకాల వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉపయోగం ఉండేవే వీడియోస్ ఉన్నాయి. ఈ కర్రీ అయితే చాలా హెల్తీ అండి. ఇప్పుడు చూపించినాను కదా, ఇలా కలుపుకోవాలి. తర్వాత మొత్తం కలుపుకున్నాక ఇక ఇలా వచ్చింది. నీళ్ళు పైకి వచ్చేంత వరకు మగ్గనివ్వాలి. ఇంకో ఇలా నేను కరివేపాకు ఫస్ట్లో వేయడం మర్చిపోయాను, అందుకని లాస్ట్లో వేస్తున్నాను. ఇప్పుడు వేసినా కానీ చాలా టేస్టీగా వస్తుంది, చాలా బాగుంటుంది కర్రీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ కూర. రోటీస్కైనా ఇంకా జొన్న రొట్టెలకి చాలా బాగుంటుంది. దాని కాంబినేషన్ చపాతీ అయినా రైస్ అయినా దేనికైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మగ్గింది ఆ టమాటాలు పాలకూర చాలా బాగా మగ్గింది కదా. ఇప్పుడు మనము కారం వేసుకోవాలి, 2 స్పూన్ కారం వేసుకోవాలి, కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకోవాలి. నీట్గా కలుపుకోవాలి. సిమ్లోనే ఉంచాలి లాస్ట్కి అయితే. నూనె పైకి తేలేంత వరకు మనం నూనె పైకి తేలేంత వరకు ఉంచాలి కర్రీ. అప్పుడే రెడీ అయిపోయినట్టు కర్రీ. ఇప్పుడైతే రెడీ అయిపోయింది కర్రీ, చాలా బాగా వచ్చింది. నేను తిన్నా కాబట్టి చెప్తున్నాను, మీరు కూడా ఒకసారి చేసుకొని తినండి కర్రీ, మీకు ఎలాంటి భయం లేకుండా.